Mytri Media news ఛానల్కు స్వాగతం.
పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా డిటికి వినపత్రం అందజేశారు. సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలాని మాట్లాడుతూ చీరాల నియోజకవర్గంలో అనేకమంది పేదలు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ పేదల గుడుగోడు పట్టించుకోలేదని ఆరోపించారు. ప్రజా మద్దతు ఏర్పడిన కూటమి ప్రభుత్వం అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రహమత్, ఇక్బాల్, ఆమెన్.
నమస్కారం. ముందుగా మిత్రులందరికీ జైబీ మిత్రులారా, ఈరోజు మన చీరాల నియోజకవర్గంలో 80% పేద నిరుపేద ప్రజలు ఉన్నారు. ఇంతవరకే ప్రజలు, పేద ప్రజలు చాలామంది అద్దెలలో మగ్గుతున్నారు ప్రజలారా. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చీరాల నియోజక పేద ప్రజలకు వెంటనే ఇళ్ల స్థలాలు కేటాయించి వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలని మా దళిత పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఈరోజు చూడండి, చీరాల నియోజకవర్గంలో అంత చేతి వృత్తులను బతికే వాళ్ళు 70% పైన ఉన్నారు. ఇది చిన్న చిన్న కాయగూరలు అమ్ముకుంటూ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, కార్పెంటర్, వెల్డింగ్ పని, సెంటరింగ్ పని చేసుకుంటూ, ఆ పని చేసుకుంటూ చాలామంది పేదలు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజున ఇల్లు ఉండటానికి ఇల్లు లేక, అద్దెలలో అద్దె కట్టలేక, కరెంట్ బిల్లు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా మన గౌరవనీయులు పెద్దలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే స్పందించి ఈ పేద నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే ఈ పెరిగిన విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించాలని మేము మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. అలాగే ఈ ప్రజలకు, పేద ప్రజలకు వెంటనే, అలాగే మన గౌరవనీయులు పెద్దలు, మన చీరాల శాసనసభ్యులు, పేదల పార్టీ ప్రతినిధి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే కొండయ్య గారు కూడా వెంటనే స్పందించి ఈ పేద నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే కేటాయించాలి. కేటాయించి వాళ్ళకి జాతీయ మన దాని ద్వారా వాళ్ళ సబ్సిడీ లోన్లు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మన చీరాల నియోజకవర్గంలో ఎంతోమంది పేద నిరుపేదలు అల్లాడుతూ ఉన్నారు. ఈ రోజులు అద్దె కట్టలేక ఒక్కొక్క ఇంట్లో 2000, 3000, 5000 కూడా కడుతున్నారు. వాళ్ళు సంపాదన లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. వాళ్ళకి వెంటనే ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించాలని, కట్టించే వరకు మా దళిత బహుజన పార్టీ మిత్రులారా పోరాడుతూనే ఉంటుంది. వాళ్ళకి వెంటనే ఇళ్ల స్థలాలు కేటాయించాలని మన గౌరవనీయులు పెద్దలు, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు కూడా.